నాకు న్యాయం చేయండి సారూ.బాధితురాలు రుక్మిణమ్మ. నలగట్ల రుక్మిణమ్మ అనే కొండాపురం మండలం నేకునాంపేట గ్రామస్తురాలైన తనను సదరు గ్రామంలో నివాసులు నలగట్ల పావని, నలగట్ల కోటమ్మ, రొడ్డా శివశంకర్లు కలిసి దాడి చేసి కొట్టి గాయపరిచారని, పోలీస్ రిపోర్ట్ ఇచ్చినా తన గోడు ఎవరు పట్టించుకోలేదని రుక్మిణమ్మ ఆవేదన వ్యక్తం చేసింది. మంగళవారం కావలి పట్టణంలోని జర్నలిస్ట్ క్లబ్లో ఆమె విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి తన గోడు వెళ్లబోసుకుంది. తనకు న్యాయం జరిపించాలని మీడియా మిత్రులను కోరింది. తన మీద ఒక పథకం ప్రకారం పాత కక్షలను కడుపులో పెట్టుకుని నలగట్ల పావని తన ఇంటి ముందుకు వచ్చేలా మురుగునీటిని వదులుతూ ఉండగా తాను పిలిచి అడిగానని, వెంటనే పావని, కోటమ్మ, శివశంకర్లు సెప్టెంబర్ రెండవ తేదీ మధ్యాహ్నం తన ఇంటి మీదకు దాడి చేసి కొట్టారని తెలిపింది. ఈ విషయమై తాను కొండాపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశానని, అయినా వారం రోజుల పాటు ఎస్ఐ తన ఫిర్యాదును పట్టించుకోలేదని వాపోయింది. కావలి డీఎస్పీకి, నెల్లూరు ఎస్పీకి కూడా ఫిర్యాదు చేశానని, ఇంతవరకు పోలీసులు పట్టించుకోలేదన్నారు. ఇప్పుడు తనను కొట్టిన నిందితులు అధికార పార్టీ అండతో తనను బెదిరిస్తున్నారని, తనను చంపేస్తామంటున్నారని రుక్మిణమ్మ ఆరోపించింది. వారి బారి నుండి తనకు రక్షణ కల్పించి నిందితులను కఠినంగా శిక్షించాలని, తనకు న్యాయం జరిగేలా విలేకరుల అధికారుల దృష్టికి వచ్చేలా చేయాలని బాధితురాలు విజ్ఞప్తి చేసింది.
నాయకులు మాకు అంద అండదండ ఉన్నారని వాళ్ళు నన్ను బెదిరిస్తూ నిన్ను చంపినా ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అని చెప్పేసి నన్ను నానా బూతులన్నీ తిట్టారు. కానీ నాకు భయం వేస్తుంది. నేను మా అమ్మాయి ఊర్లో వచ్చి ఉంటున్నా. నేను ఇప్పుడు ఇక్కడ ఉండలేక, ఊర్లో ఉండలేక ఏ టైం నన్ను ఏం చేస్తారు, ఒంటరిగా పండుకొని ఉంటాను కదా, నన్ను ఏం చేస్తారని భయంతో నేను ఏం చేయలేక భయపడి పక్క ఊర్లో పోయి దాముకొని నేను ఉంటున్నాను. కానీ నాకు అన్ని న్యాయం జరగాలని నేను పెద్దవాళ్ళని నేను కోరుకుంటున్నాను. ఈ చిన్నదే నా సాక్ష్యము.
ఏ ఊరు మీది?
కొండాపురం పోలీస్ స్టేషన్కి వెళ్ళాను నేను. పోయి వాళ్ళని కలిసి మాట్లాడినందుకు ఆయన గమ్మున పట్టి పట్టినట్టుగా చేస్తూ ఉన్నారు వాళ్ళు. ఇదే నాకు న్యాయం జరగాలి.
నీకేం కావాలి న్యాయం?
నాకు నాకు వాళ్ళ దగ్గర నేను ఇప్పుడు నేను మామూలుగా రాజీకి రమ్మని అడుగుతున్నారు కానీ నాకు ఇష్టం లేదు. వచ్చిన తర్వాత వాళ్ళు ఇష్టంగా ఫస్ట్లోనే నానా బూతులు తిట్టారు నన్ను, లంచిదానా అది ఇది అంట తిడతానే ఉంటున్నారు. నాకు భయం అసలు. ఫస్ట్ ఏమో తిట్లు తిట్టారు, తర్వాత మళ్ళీ కొట్టారు నన్ను అందరు ఉమ్మడిగా పడి. కొట్టినప్పుడు ఇక నేను రక్షణ కోసం నేను అడగాలనేసి పోలీస్ స్టేషన్కి వచ్చి అడిగినప్పుడు చూద్దాం చూద్దాం అన్నట్టు చేసేసారు. కానీ ఇప్పుడైతే నాకైతే భయం వేస్తుంది ఆ ఊర్లో ఉండాలంటే. కానీ నాకు న్యాయం జరగాలని పెద్దవారిని కోరుతున్నాను. ఇదే నా చిన్న సాక్షి.
కేసు కట్టి నాకు న్యాయం.
కేసు కట్టి నాకు చేస్తేనే నేను, లేకపోతే నేను ఉండలేను ఆ ఊర్లో. వాళ్ళు రాజీకి వస్తానంటారు, కాంప్రమైజ్ అవుతామంటారు. తర్వాత ఈ నలగట్ల ఆశీర్వాదం అని ఆయన ఆడ టీడీపీ తరఫున మంచి ఇదిగా ఉండి రాజకీయ నాయకులు నా ఎమ్మెల్యే అండదండలతోటి మేమేమైనా చేయగలము. ఆ అమ్మాయి అయితే, ఒక అమ్మాయి అయితే నేను చంపేస్తాను, నేను చంపేస్తానంటా ఉంది. నాకైతే భయం వేస్తుంది నన్ను చంపేస్తారేమోనని. నాకైతే ఇంట్లో ఎవరు లేరు, నేను ఒంటరిగానే ఉంటున్నాను.
మీకు ఎందుకు గొడవలు వచ్చాయి?
ఊరికనే మురికి నీళ్ళ కాడ పో ఇంతకు ముందుగా గొలబ జరిగి వాళ్ళ మీద ఏదో కేసు ఉన్నిందని ఆ పాత కక్షలు వాళ్ళు కడుపులో పెట్టుకొని నన్ను వృధాగా నన్ను ఈడ్చి కొట్టారు సార్. అది జరిగింది.